నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి బాబు. అవునండి, ఈరోజు మరో వంటకంతో వచ్చేసానండి. ఎంత అని చెప్పనండి, ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే కూరగాయలన్నీ నా మొహం మీద పడిపోయి ఏంటి తీసుకొచ్చి పెట్టేసావు కానీ వాడవా ఏంటి, కుళ్ళిపోయి బయట పడేస్తావా ఏంటి అని అడుగుతున్నాయండి. ఎందుకు పడేస్తానండి, అంత రేటు పెట్టి తీసుకున్న కూరగాయలని. అందుకనే గబగబా కూరగాయలన్నీ కట్ చేసేసి వంటకం చేసేసానండి. దీనికోసం ముందు ఒక కప్పు క్యాబేజీ అండి, ఒక కప్పు క్యారెట్, పావు కప్పు ఉల్లిపాయలండి, అర స్పూను వెల్లుల్లి, అర స్పూను గార్లిక్, రుచికి తగ్గట్టుగా ఉప్పు అండి. వేసుకున్న తర్వాత అండి పావు కప్పు మైదా పిండి, పావు కప్పు వరిపిండి లేదా కార్న్ఫ్లోర్ అండి. ఒకవేళ మీకు అవి సరిపోలేదు అనుకోండి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ క్యాబేజీలో వాటర్ ఉన్నాయనుకోండి కాస్త ఎక్కువ పడుతుందండి. అన్నీ అలా కలిపేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ముద్దలాగా అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్నాక మన చేతేళ్ళు ఉంటాయి కదండి, అచ్చు ఆ షేప్లో చేసేసుకుని మనం మీడియంగా కాగిన ఆయిల్ వేసేసుకునండి. మంచి గోల్డెన్ రంగు రాగానే తీసుకుని పక్కనెట్టేసుకోవాలండి. అవునండి, మరి మంట ఎక్కువ పెట్టేశారనుకోండి ఏగిపోతే కానీ లోపల కాలవండి. అందుకని చెప్పి ఆ పక్కన పెట్టేసుకుని ఒక స్పూన్, ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకునండి, అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో మనకి పావు కప్పు ఉల్లిపాయలండి, 3 పచ్చిమిరకాయలు, పావు కప్పు అండి క్యాప్సికం వేసుకుని బాగా వేయించేసుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత అండి అందులో రుచి తగ్గ సాల్టు, అర స్పూన్ కారం అండి, ఒక స్పూన్ టమాటా కెచప్పు, ఒక స్పూను రెడ్ చిల్లీ సాస్. లేకపోతే అండి మీకు మీరు టమాటా కెచప్ అని యాడ్ చేసుకోవచ్చు, చాయిస్ మీదేనండి. తర్వాత ఒక స్పూను సోయా సాస్ కూడా వేసుకునండి. బాగా కలిపేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొక 30 సెకండ్స్ బాగా సాట్ చేసుకోవాలండి. సాట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏంచి పక్కన పెట్టుకున్న ఫింగర్స్ ఉన్నాయి కదండి, అదేనండి బాబు మన ఫింగర్స్ కాదండి, కూరగాయల ఫింగర్స్, వాటిని వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కండి 2 టేబుల్ స్పూన్లు వాటర్ కలిపి మిక్స్ చేసేసుకునండి. చక్కగా అంతా ఏం చేసుకుని పక్కన పెట్టేసుకునండి. దాని మీద కాస్త క్యారెట్ ఉల్లిపాయలతో గార్నిష్ చేసేసుకునండి. మనల్ని ఎక్కిరించిన కూరగాయలని మనం తినుకుంటా అండి ఇలా చేసుకుని తినేస్తూ వాటిని మనం ఎక్కిరించేసుకుంటూ మనం ఆరోగ్యాన్ని పెంచేసుకోవచ్చండి బాబు. అవునండి, ఈ రెసిపీ నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.